త్రిపుర వంట చేస్తూ ఉంటుంది. బాల అక్కడికి వచ్చి వెనక్కి చేతులు పెట్టుకొని అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అప్పుడే వాళ్ళ వాసుకి నాగభూషణం ఇద్దరు చాటుగా నిలబడి చూస్తూ ఉంటారు. బాల అటు ఇటు తిరుగుతూ ఉంటే త్రిపుర ఇలా అంటుంది, ఏంటి బాలాగారు మీకేమైనా కావాలా, ఎందుకు అలా తిరుగుతున్నారు అని ఏంటో త్రిపుర అడుగుతుంది. అప్పుడే బాల, అవును నాకు ఒకటి కావాలి, అందుకే నేను ఇక్కడికి వచ్చాను అంటే, అవునా ఏం కావాలి బాలాగారు చెప్పండి అని అంటూ త్రిపుర అడిగితే, అది నాకు స్వీట్ కావాలి, స్వీట్ తినాలనిపిస్తుంది, అందుకే వచ్చాను నేను అని అంటంతో అప్పుడు ఇలా అంటుంది, అదేంటి ఇప్పుడు మీరున్న సిచ్యువేషన్లో స్వీట్ తినటం అంత మంచిది కాదు, నేను మీకు స్వీట్ చేయలేను, అస్సలు చేయలేను అని ఏంటో త్రిపుర అంటుంది. అప్పుడే బాల సీరియస్గా ఇలా అంటాడు, అయితే నువ్వు నా కోసం స్వీట్ చెయ్యవా అంటే చెయ్యను అని త్రిపుర అంటుంది. చాటుగా నాగభూషణం వాసుకి చూసి నవ్వుతూ ఉంటారు. ఇక అప్పుడే బాల, అయినా స్వీట్ చెయ్యను అంటానికి నువ్వెవరు అని అంటాడు బాల త్రిపురని. ఒక్కసారిగా త్రిపుర షాకింగ్గా చూస్తుంది కాసేపు. ఇక మళ్ళీ పట్టించుకోకుండా పని చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు బాల ఇలా అంటాడు, నువ్వు నా భార్యవి, నేను నీకు భర్తని, మనిద్దరం భార్య భర్తలం, భార్య భర్త చెప్పినట్టుగా వినాలి అంటే నువ్వు నేను చెప్పినట్టు వినాలి కదా, నువ్వు నాకు స్వీట్ చెయ్యను అని ఇలా ఎదిరించి మాట్లాడతావా నన్ను అని బాల అంటాడు. అప్పుడే త్రిపుర షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే బాల ఇలా అంటాడు, చూడు నువ్వు నేను చెప్పినట్టే వినాలి, నేను చెప్పినట్టే చేయాలి అని అంటాడు. అలా అనేసరికి బాల అలా అంటూ ఉంటే కోపంగా త్రిపుర చూస్తూ, నేను చేయనని చెప్పాను కదా అని అంటూ ఉంటే, ఏ ఎందుకు చేయవు, నేను చెప్పినట్టు నువ్వు చేయాలి, నేను చెప్పినట్టే నువ్వు వినాలి కదా, ఎందుకు నాకు ఎదురు చెప్తున్నావు అని అంటూ, నాకు ఇప్పుడు స్వీట్ కావాలి, భర్త చెప్పినట్టు భార్య వినాలి, నువ్వు వినట్లేదు అని ఒక్కసారిగా అక్కడ ఉన్న కిచెన్లో వస్తువులన్నీ కింద విసిరి కొట్టేస్తూ ఉంటాడు. నాగభూషణం వాసుకి అది చూసి నవ్వుతూ ఉంటారు. బాల అన్నీ విసిరి కొడుతూ ఉంటే అందరూ అక్కడికి పరిగెత్తుకొని వచ్చేసి అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే త్రిపుర, బాలగారు వద్దండి, బాలగారు వద్దు వద్దు అని ఎంత చెప్పినా త్రిపుర అరుస్తూ ఉన్నా సరే బాల వినిపించుకోకుండా అక్కడ ఉన్న వస్తువులన్నీ కిందేసి నేలకేసి కొడుతూ అన్నీ పగలగొట్టేస్తూ ఉంటాడు. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. త్రిపుర ఏడుస్తూ మరీ భయంగా చూస్తూ ఉంటుంది బాల వైపు. బాలని అలా రెచ్చగొట్టి పంపించింది వాసుకి నాగభూషణమైనా. అసలు ఏం జరుగుతుందనేది రానున్న నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.